సో మొట్టమొదటిగా ఈ చిలకలూరుపేటలో జరిగినటువంటి విడదల రజనీ గారి కేసుకు సంబంధించి అయితే ఆ పిఏను అరెస్ట్ చేసే క్రమంలో ఎందుకు అరెస్ట్ చేస్తా ఉన్నారు, రీజన్ చెప్పండి అని అడిగిన దానికి ఒక మాజీ మంత్రి, ఒక మహిళ, ఒక బీసీ సామాజిక వర్గానికి చెందిన మహిళని కూడా చూడకుండా విచక్షణారహితంగా ఆమెను నెట్టేసేసి ఆమె కారులోకి బలవంతంగా లోపలికి పోలీస్ అధికారులు వెళ్ళినటువంటి తీరైతే చాలా ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా పార్టీలకు అతీతంగా కూడా బాధపడినటువంటి సందర్భాన్ని మనం చూస్తాం. అదేవిధంగా రెండవది తాడికొండలో జరిగినటువంటి కల్పన గారి విషయంలో అర్ధరాత్రి 3:30 సమయంలో ఇంట్లో ఒక చొరబడి 20 మంది పోలీసులు ఆమెను బలవంతంగా బయటకు లాక్కొస్తా ఉన్నప్పుడు ఆమె నైటీ వేసుకుని ఉంటే చీర కట్టుకుంటాను అంటే కూడా పర్మిషన్ ఇవ్వకుండా వాళ్ళ మదర్ అక్కడ నిలబడి అయ్యా నా బిడ్డ కోక కట్టుకొని వస్తుంది అని చెప్పి ఆమె ప్రాధేయపడి ఆ పోలీసుల కాళ్ళ మీద పడతా ఉంటే ఆ చీర తెచ్చివ్వండి మేము కారులోనే కడతామని చెప్పి మగ పోలీసులు ప్రవర్తించినటువంటి తీరు చాలా జుగుప్సాకరంగా కూడా ఉంది. ఈ రెండు సంఘటనల్ని ప్రజలకి తెలియచేయాలన్న ఉద్దేశంతో మొదటగా నేను వీడియోను కూడా ప్రజెంట్ చేయడం జరుగుతుంది. మొదటగా చిలకలూరుపేటకు సంబంధించినటువంటి వీడియోని చూపించండి.
నెక్స్ట్ రెండోది, వాళ్ళ తల్లి అక్కడ ప్రాధాయపడతా ఉంది, అయ్యా చీర కట్టుకోవాలి పెట్టమ్మా. ఇప్పుడు ఆమె చీర కట్టుకోలేదంటే చీర తీసుకురా కారులో కడతామని చెప్పి మగ పోలీసులు చెప్తుంటే ఆమె ఇంట్లోకి చీర తీసుకొచ్చి ఆ మగ పోలీసులకి ఇస్తారు. చూడండి, ఆ చీర తీసుకొని వచ్చి ఆమె ఆ పోలీసులకి ఇస్తే ఆ పోలీసులు కారులో ఆ చీరను తీసుకోవడం కూడా జరిగింది.
ఇవి చీకటి రోజులు, ఎమర్జెన్సీ రోజుల్ని తలపించే విధానంగా ఉన్నాయి. కానీ చీర కట్టుకునేదానికి కూడా పర్మిషన్ ఇవ్వకుండా అరాచకం చేస్తున్నటువంటి తీరు ఎంత సిగ్గుపడాల్సినటువంటి అంశమో మనం చూస్తూ ఉన్నాం.